Hi everyone, welcome back to Suma Wonders. ఈ రోజు వచ్చేసి మీకు నేను meesho నుండి తెప్పించిన కొన్ని బ్యూటిఫుల్ sarees అయితే చూపించబోతున్నాను. ఇవన్నీ కూడా చాలా చాలా బాగున్నాయండి. చాలా తక్కువ ప్రైస్లోనే మంచి క్వాలిటీతో ఉన్నాయి, పట్టు లుక్ అయితే ఉంటాయి. సో ఇప్పుడు మనకి ashadam మాసం ఇంకా శ్రావణ మాసం వస్తుంది కదా, సో మీకు కంపల్సరీ చాలా అంటే sarees అయితే అవసరం ఉంటాయి. ఎందుకంటే మనకి ఫెస్టివల్స్ వస్తూనే ఉంటాయి. సో మీరు తప్పకుండా పర్చేసుకోవచ్చు. ఎస్పెషల్లీ మనకి శ్రావణ మాసం వస్తుంది కదా, సో మీకైతే చాలా యూస్ఫుల్గా ఉంటుందండి ఈ వీడియో. మీకు కనుక ఏదైనా నచ్చితే వెంటనే పర్చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో అన్నిటి కూడా లింక్స్ అయితే ఇచ్చాను. ఇప్పుడు నేను కట్టుకున్న ఈ శారీ చూస్తున్నారు కదా, చాలా బాగుంటుందండి శారీ అయితే. మంచి పర్పుల్ కలర్ పైన మనకి ఇలా డిజైన్ వస్తుంది, జరీ బార్డర్ ఇచ్చారు. సో దీనికి సంబంధించిన లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. నెక్స్ట్ ఇది నేను పెట్టుకున్న జ్యువెలరీ సెట్ చూడండి ఎంత బాగుందంటే అసలు చాలా బాగుందండి. సో దీనికి ఇలా స్మాల్ సైజ్ లాకెట్ వచ్చేసి స్మాల్ సైజ్ ఇయర్ రింగ్స్ ఇచ్చారు. సో ఇది కూడా నేను meesho పర్చేస్ చేశానండి, బాగుంది. మీకు కూడా నచ్చితే పర్చేసుకోవచ్చు. లింక్ అనేది ప్రొవైడ్ చేశాను నేను. ఇప్పుడు ఆ కలెక్షన్ అంతా కూడా మీకు చూపిస్తాను. చూసే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నా వీడియోస్ అన్నీ కూడా మీకు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. సో ఫస్ట్ శారీ వచ్చేసి ఇది ఒక గోల్డ్ టిష్యూ శారీ అండి. ఎంత బాగుందో. మనకి నార్మల్గా రెగ్యులర్గా గోల్డ్ sarees తెప్పించాను నేను. కాకపోతే ఏంటంటే ఇది మనకి బార్డర్లో ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసి చాలా డిఫరెంట్గా ఉందండి, బాగుంది. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. సో శారీ చూడండి, కంప్లీట్ మనకి ఇలా వస్తుంది. కలర్ కాంబినేషన్ అయితే అస్సలు మీరు డౌట్ పడాల్సిన అవసరం లేదండి, చాలా చాలా బాగుంది. చూస్తున్నారు కదా, పైన ప్లేనే వస్తుందండి, కాకపోతే కింద మనకి ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ అనేది అయితే ఇచ్చారు. సో చూడండి ఇలా వస్తుంది మనకి, మంచి పింక్ అండ్ ఇంకా క్రీమ్ గ్రీన్ కలర్ కాంబినేషన్ తోని ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు. చాలా స్మూత్ గా సాఫ్ట్ గా ఉందండి శారీ అయితే. కుచ్చులలో కూడా ఫాలింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు పట్టు అండి. పళ్ళు పట్టులో కూడా మనకి ఇలా చిన్న చిన్నగా బూటీస్ టైప్ ఇచ్చారు, ఎంబ్రాయిడరీ వర్క్. కింద కూడా మనకి ఇలా వస్తుంది. నెక్స్ట్ మీకు శారీ అంతా కూడా చూపిస్తా చూడండి. శారీ అంతా ఇలానే వస్తుంది. నెక్స్ట్ దీనికి ఇది వచ్చేసి శారీ స్టార్టింగ్ అండి. స్టార్టింగ్ నుండి డిజైన్ ఉంటుంది, ప్లెయిన్ క్లాత్ అలా లేదు. సో ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసి మనకి కొంచెం ప్లెయిన్ వచ్చేసి తర్వాత నుండి మనకి స్టార్ట్ అయిందండి. బ్లౌజ్ పీస్ చూపిస్తాను. సో బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకి ఇలా అయితే ఇచ్చారండి. ఇలా బ్రొకెట్ బ్లౌజ్ పీస్ వస్తుంది, అంటే సెల్ఫ్ డిజైన్ తోని ఇలా మంచి బార్డర్ వచ్చేసి ఇచ్చారండి. సో దీనికి వర్క్ అలా ఏమి ఇవ్వలేదు. సో నేనైతే ఈ శారీని రికమెండ్ చేస్తున్నాను. మెయిన్గా అసలు ఈ కలర్ చూడండి ఎంత బాగుందో. సో ఇంకా దీనికి ఎంబ్రాయిడరీ వర్క్ కూడా వచ్చింది. సో మీరు హ్యాపీగా పర్చేసుకోవచ్చు. సో నెక్స్ట్ శారీ చూడండి, అసలు ఎంత బాగుందంటే నేనేమి చెప్పాల్సిన అవసరం లేదండి శారీ గురించి, మీరు డైరెక్ట్గా పర్చేసుకోవచ్చు, అంత బాగుంటుంది. సో చూసారు కదా, కలర్ కాంబినేషన్ చాలా డిఫరెంట్గా ఉందండి. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. ఫ్యాబ్రిక్ అయితే అసలు రియల్ పట్టు sarees ఎలా అయితే ఉంటాయో సేమ్ అలానే ఉందండి. ఎంత బాగుందో అసలు శారీ కలర్ కాంబినేషన్ అయితే.
చూడండి, పైన వచ్చేసి ఇలా మంచి గ్యాప్ బార్డర్ అనేది అయితే ఇచ్చారు మనకి. సో ఇంకా మిడిల్ పార్ట్ శారీ అంతా కూడా ఇలా లైన్స్ లాగా వస్తుందండి డిజైన్. చూడండి, కంప్లీట్ జరీతోని వీవింగ్. ఫ్యాబ్రిక్ కూడా చూడండి, మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను, ఎంత సాఫ్ట్గా స్మూత్గా ఎంత బాగుందో. పట్టు sarees ఎలా అయితే ఉన్నాయో సేమ్ అలానే ఉందండి. సో ఇంకా బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది, పైన కింద సేమ్ ఇచ్చారు. ఫుల్ ఫాలింగ్ అండి, అసలు షిఫాన్ sarees ఎంతైతే ఫాలింగ్లో ఉంటాయి సో ఇది కూడా అలానే ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు పాట్. పళ్ళు పాట్ కూడా చూస్తున్నారు కదా ఎంత బాగుందో. సేమ్ మనకి పట్టు వాటికి ఎలా అయితే వస్తుందో అలానే ఇచ్చారండి. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను శారీని, వెంటనే పర్చేసుకోండి. మనకి శ్రావణ మాసం, ఆషాఢ మాసం ఈ sarees ఎక్కువ ఏవైతే బాగుంటాయో తొందరగా స్టాక్ అయిపోతాయండి. సో మీరు మిస్ అవ్వకుండా పర్చేసుకోండి. దీనికి బ్లౌజ్ పీస్ చూడండి, వావ్ అసలు ఎంత బాగుందో. మంచి జరీతోని కంప్లీట్ ఆల్ ఓవర్ ఇచ్చేసి ఇలా బార్డర్ అనేది అయితే ఇచ్చారు. సో రియల్గా చెప్తున్నాను, ఇది మీరు స్టిచ్ చేయించుకొని శారీ కట్టుకోండి, చాలా చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరు కూడా అడుగుతారు మిమ్మల్ని, అంత బాగుంది. చూసారు కదా, అసలు కలర్ కాంబినేషన్ ఇంకా క్వాలిటీ గురించి అయితే మీరు డౌట్ పడాల్సిన అవసరమే లేదండి, బెస్ట్ క్వాలిటీతో ఉంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక శారీ అండి, మంచి సిల్క్ ఫ్యాబ్రిక్తో ఉంటుంది, బ్లూ కలర్ శారీ. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ వచ్చేసి మనకి ఇలా ఉంటుందండి. దీనిపైన అంతా కూడా మనకి ఇలా మంచి చెక్స్ వస్తాయి, సిల్వర్ జరీతోని చెక్స్ వచ్చేసి ఇలా బూటీస్ వచ్చాయండి. దగ్గర నుంచి చూపిస్తున్నా చూడండి, కొంచెం పాలిస్టర్ మిక్సింగ్ టైప్ వస్తుంది, బాగుందండి. సో పైన బార్డర్ వచ్చేసి ఇలా అయితే ఇచ్చారు, సిల్వర్ జరీతో వస్తుంది. కింద కూడా సేమ్ మనకి అలానే సేమ్ సిల్వర్ జరీతోని బార్డర్ అనేది అయితే ఇచ్చారండి. శారీ అంతా కూడా ఇలానే వస్తుంది. చాలా లైట్ వెయిట్లో స్మూత్గా సాఫ్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ ఇది. ఇది శారీ స్టార్టింగ్ అండి. నెక్స్ట్ దీనికి పళ్ళు పాటు వచ్చేసి ఇలా ఇచ్చారు, ఇలా కంప్లీట్ సిల్వర్ జరీతో వస్తుంది పళ్ళు పాటు. బ్లౌజ్ పీస్ కూడా సేమ్ అలానే ఇచ్చారండి, సిల్వర్ జరీతోని బ్లౌజ్ పీస్ అనేది అయితే ఇచ్చారు. సో ఈ శారీని అయితే నేను హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను, మీకు నచ్చినట్టయితే పర్చేసుకోవచ్చు. చూసారు కదా కలర్ ఎంత బాగుందో. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ శారీ అండి. మంచి పింక్ కలర్కి ఇలా ఎల్లో కలర్ బార్డర్ ఇచ్చారు, బాగుంది శారీ అంతా కూడా. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఇవన్నీ కూడా మనకి ఈ ఫెస్టివల్స్ టైంలో కట్టుకోవడానికి చాలా బాగుంటాయండి. చూడండి శారీ అంతా కూడా మంచి కలర్ కాంబినేషన్లో ఉంది శారీ అయితే. సో దీనికి ఇలా మంచి బిగ్ సైజ్ బార్డర్ ఇచ్చారు. బార్డర్లో వచ్చిన డిజైన్ చూడండి, అలానే శారీ అంతా కూడా చూడండి సిల్వర్ జరీతోని ఆల్ ఓవర్ వీవింగ్ అనేది అయితే ఇచ్చారు. సో పైన మనకి ఇలా మంచి స్మాల్ సైజ్ బార్డర్ అనేది అయితే వస్తుంది. ఇక్కడ చూసారు కదా ఎంత బాగుందో. సో నెక్స్ట్ బ్యాక్ సైడ్ చూడండి, శారీకి బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది. చాలా సాఫ్ట్గా స్మూత్గా ఫాలింగ్లో ఉందండి ఫ్యాబ్రిక్ అయితే. ఇది వచ్చేసి పళ్ళు పాటు, పళ్ళు పాటు కూడా చాలా బాగుంది, ఎల్లో కలర్లో వస్తుంది. నెక్స్ట్ బ్లౌజ్ పీస్ చూపిస్తాను.
సో బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకి ఇలా అయితే ఇచ్చారండి. ఇలా బ్రొకెట్ తోని మంచి బ్లౌజ్ పీస్ ఇచ్చారు. టూ సైజు మంచి బిగ్ సైజ్ బార్డర్ అయితే ఇచ్చారండి. సో నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను, మీకు కూడా నచ్చితే వెంటనే పర్చేసుకోవచ్చు. మంచి కలర్ కాంబినేషన్లో. సో నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ శారీ అండి, గోల్డ్ టిష్యూ శారీ. దీనిపైన అంతా కూడా ఇలా zari all over thread work వస్తుందండి. కింద వచ్చేసి ఇలా బార్డర్ ఇచ్చారు. ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. శారీ అంతా మనకి ఇలా వస్తుంది. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి పళ్ళు పట్లో ఇలా హెవీగా ఆల్ ఓవర్ వస్తుందండి డిజైన్ అంతా కూడా. టూ లేయర్స్లో చూపిస్తున్నాను మీకు. సో పైన వచ్చేసి ఇలా మంచి జరీ అండ్ ఇంకా పింక్ కలర్ కాంబినేషన్ తోని బార్డర్ అయితే ఇచ్చారండి. నెక్స్ట్ కింద చూడండి, కింద కూడా సేమ్ బార్డర్. మిగతా శారీ అంతా కూడా కంప్లీట్ టిష్యూతో వస్తుంది. దీనిపైన ఎంబ్రాయిడరీ వర్క్ అనేది అయితే ఇచ్చారు. కలర్ కాంబినేషన్ అయితే ఎంత బాగుందో ఈ శారీ, ఇది చాలా బాగుంది. ఇది వచ్చేసి పళ్ళు పట్టండి. నెక్స్ట్ శారీ అంతా కూడా చూడండి, మనకి కుచ్చుళ్ళలో వచ్చేసి ఇలా హాఫ్ నుండి డిజైన్ వస్తుందండి. పైన అంతా కూడా ప్లెయిన్ వస్తుంది. మీ అందరికి కూడా తెలుసు కదా, మ్యాక్సిమం ఇలాంటివన్నీ కూడా మనకు అలానే వస్తాయి. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ పీస్ ఇలా పింక్ టిష్యూతో ఇచ్చారు. టూ సైజ్ బార్డర్ వస్తుంది. సో నేనైతే రికమెండ్ చేస్తున్నానండి, చాలా బాగుంది శారీ. మీకు నచ్చినట్టయితే పర్చేసుకోవచ్చు. సో చూసారు కదా అండి, meesho నుండి తెప్పించిన బ్యూటిఫుల్ sarees అన్ని కూడా మీకు ఎవరికైనా ఏదైనా నచ్చినట్టయితే మీరు పర్చేసుకోవచ్చు. కింద డిస్క్రిప్షన్లో వాటికి సంబంధించిన లింక్స్ అయితే ఇచ్చాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నా వీడియోస్ అన్ని కూడా మీకు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ ద్వారా వస్తాయి.